మృత్యులోయ-15వ భాగానికి స్వాగతం. జంతువులను పట్టే వలతో యశపాల జయకేతులను ఉడుంబును పట్టుకోవాలని ఆటవిక నాయకుడు చెప్పాడు కదా. వాళ్ళు ఆ కొలను దగ్గరకు వచ్చేసరికి యశపాల జయకేతులు ఉడుంబు చెట్టు నీడన సుఖంగా నిద్రిస్తున్నారు. పిల్లిలా చడి చప్పుడు చేయకుండా వెళ్ళి తీగలతో చేసిన బలమైన వలను వాళ్ల మీదికి విసిరాడు. వల మీద పడుతూనే ఉలిక్కిపడి లేచి ఆయుధాలు ఎత్తబోయే లోపే ఆటవికులు వాళ్లను వలలో బంధించి కదులితే పొడుస్తాం అన్నారు ఈటెలు గురిచేస్తూ. యశపాల జయకేతులకు తాము చావబోతున్నామనే బాధ కన్నా బుద్ధిహీనంగా ప్రవర్తించి శత్రువు చేతిలో చలాగ్గా చిక్కినందుకు అసహ్యం కలిగింది. ఒకేసారి నిద్రపోకుండా కావలి ఉన్నట్లయితే ఈ ప్రమాదం మీద పడేది కాదు కదా అనుకున్నారు. యశపాలుడు చుట్టూ ఉన్న ఆటవికుల కేసి ఓసారి కోపంగా చూసి పెద్ద గొంతుతో, ఎవర్రా మీరు? నిద్రపోతున్న మమ్మల్ని వలలో బంధించారు, తాళ్లు విప్పండి అన్నాడు. ఆ ఆటవిక నాయకుడు పెద్దగా నవ్వి, మేమెవరిమంటే ఈ లోయలో పుట్టి పెరిగిన వాళ్ళం. మీరిద్దరు ఎవరు? పులిగా మారి మనుషులను తినే విద్య మా జాతివాడైన ఉడుంబుకు నేర్పింది మీరేనా అని అడిగాడు. ఉడుంబు చంద్రోదయంతో పులిగా మారడానికి కారణం ఒక దుష్ట మాంత్రికుడు. ఆ కథంతా వివరంగా చెబుతాం, ముందు వదలండి అన్నాడు యశపాలుడు. దుర్మార్గులారా, వలలోంచి వదిలితే ముగ్గురు మూడు పులులుగా మారి మమ్మల్ని పీక్కు తిందామని చూస్తున్నారా? ఒరేయ్, ఎండు పుల్లలేరుకొచ్చి మంట వేయండి, బతికుండగానే ఈ ముగ్గురిని మంటలో వేసి కాల్చేద్దాం అన్నాడు. ఆటవికులు తమ నాయకుడి మాట వింటూనే ఎండు పిల్లలు విరుచుకువచ్చి పెద్ద గుట్టగా పేర్చారు. ఈలోగా జరిగిందేమిటో చెప్పాలని యశపాల జయకేతులు ప్రయత్నించారు. కాని అతడు వినిపించుకోలేదు. దాక్షిణ్యంగా పుల్లలకు నిప్పంటించమని ఆజ్ఞాపించాడు. ఎండు పుల్లల మోపుకు నిప్పంటుకుంది. కాలుతున్న పుల్లలను వారున్న వలకు గజం దూరంలో పేర్చుకురమ్మన్నాడు. వీళ్ళు ముగ్గురు ఒకేసారి చావకూడదు, అడవి పందిని కాల్చినట్టు కాల్చి కాల్చి చంపాలి అని క్రూరంగా ఆటవిక నాయకుడు అన్నాడు. జయా, వీళ్ళెంత క్రూరులు! చస్తే చచ్చంగాని ఇంత నిస్సహాయంగా చావబోవడం బాధాగానే ఉంది, సిగ్గుగా కూడా ఉంది అన్నాడు యశపాలుడు. ఈ మృత్యులోయలో ఇలాంటి క్రూరులుగాక మరెవరుంటారు యశా? కాని నాకింకా ఆశ చావలేదు. నిప్పు తగిలి మన వలతాళ్లు తెగితే అదే సమయంలో ఒక్క ఎగురున మంటల్లోంచి బయటకు దుంకి ఈ దుర్మార్గుల్ని చంపే అవకాశం ఉంటుందా అన్నాడు జయకేతు. వల కాలిపోయేంత వరకు ఆ వేడిని భరించి మనముంటామా? బతికుంటే నువ్వు చెప్పిన పనే చేద్దాం. పాపం ఉడుంబుకు మనం ఎలాంటి సాయం చేయలేకపోయాం, అందుకు విచారంగా ఉంది అన్నాడు యశపాలుడు.
యశపాలుడు మాట ముగించేలోపే ఉడుంబు, అబ్బా, మంటలు నా శరీరాన్ని తాకుతున్నాయి, చచ్చాను అన్నాడు. ఎండుపుల్లలు తెచ్చి మండుతున్న వాటి మీద వేయటంతో మంటలు మరింతగా లేచి వలను తాకసాగినాయి. ఉడుంబు భరించలేక అరవసాగాడు. ఆటవిక నాయకుడు, జాతిద్రోహి ఒళ్ళు కాలి చస్తున్నాడు, కాని ఈ వింత మనుషులు కుయ్ కై అనరే అన్నాడు. అప్పుడే చచ్చాం, నరవానరాలు వచ్చి మీద పడుతున్నాయి అన్నారు ఒకేసారి నలుగురైదుగురు ఆటవికులు. నరవానరాలు ఆటవికుల ఈటలు లాక్కొని నేల మీద పడదోసినాయి. ఒక నరవానరం ఆటవిక నాయకుని ఎత్తి దూరంగా విసిరేసింది. ఆ సమయంలో ఈ ఆటవిక దుష్టులు ఎటూ పోరు, కానీ మంటల్లో కాలబోతున్న వాళ్లను బయటకు లాగండి అన్నది ఒక నరవానరం. వెంటనే కొన్ని నరవానరాలు వల చుట్టూ మండుతున్న కట్టెలను దూరంగా లాగి యశపాల జయకేతులు ఉడుంబు ఉన్న వలను భుజాలకెత్తుకుని వెళ్లి వాళ్ల నాయకుడి ముందుంచినాయి. వలలో ఉన్న వాళ్ళను చూస్తూనే నరవానర నాయకుడు ఎగిరి గంతేసి, అరెరే, వీళ్ళెవరో కాదు, మనను వామననగర యువరాజు నుంచి రక్షించిన యశపాల జయకేత ప్రభువులు. తొందరగా వలచించి వీళ్లను బయటకు లాగండి అన్నాడు. నరవానర నాయకుడి గొంతు గుర్తుపట్టారు యశపాల జయకేతులు. అతడు మానవ భాష నేర్చిన వానవృద్ధుడు. ఇతన్ని నాయకత్వాన్నే చావాగా మిగిలిన నరవానరాలు వామన నగరాన్ని వదిలేసి అరణ్యంలోకి వలసపోయినాయి. నరవానరాలు వలత్రాలు తెంచివేయగానే, నీవు సమయానికి వచ్చి మా ప్రాణాలు రక్షించెను, కృతజ్ఞులం అన్నారు యశపాల జయకేతులు లేచి నిలబడి. యశపాల జయకేతులు ధరించిన దుస్తులు ఒకటి రెండు చోట్ల కొంచెం కాలినాయి. ఉడుంబు శరీరం మీద అక్కడక్కడా కాలిన మచ్చలున్నాయి. మీరంతా మంటల్లో కాలిపోయి ఉంటారని నేను భయపడ్డాను అన్నాడు నరవానర నాయకుడు. కొంచెం దూరంలో ఉన్న మంటలను మేం భరించలేని స్థితిలో ఉండగా మీరందరూ మమ్మల్ని బయటకు లాగారు. ఉడుంబు కేకలు విని మీరిటు వచ్చారా అని అడిగాడు యశపాలుడు. మేము పళ్ళు ఫలాల కోసం ఇటు వచ్చాం. ఆ సమయంలో మంటలు పొగతో పాటు కేకలు వినిపించినాయి. దగ్గరకు వచ్చి చూడగా ఈ ఆటవిక దుష్టులు మంటల్లో చావబోతున్న మీరు కనిపించారు. ఇంతరు మీరు వీళ్ళకెలా చిక్కారు అన్నాడు నరవానర వృద్ధుడు. కొలను దగ్గర తాము నిద్రపోతున్నప్పుడు వలవేసిన సంగతిని, ఉడుంబు ఆ దుష్టమాంత్రికుడి వల్ల నరవ్యాఘ్రంగా మారిన విషయాన్ని చెప్పాడు యశపాలుడు. ముసలినాయకుడు అక్కడ దొరికిన ఆటవికులందర్నీ వరుసగా తీసుకురమ్మన్నాడు. వారు 8 మంది ఉన్నారు. మీలో నాయకుడెవరు అడిగాడు యశపాలుడు. ఆ ప్రశ్న వింటూనే ఆటవిక నాయకుడు గడగడా వణికిపోతూ, అయ్యా, నేనే వీళ్ల నాయకుణ్ణి. నా మాట మీదే వీళ్లు మమ్మల్ని చంపజూశారు. నన్ను శిక్షించి వాళ్లను వదిలేయండి అన్నాడు ఆటవిక నాయకుడు ప్రాధేయపూర్వకంగా. యశపాలుడు జయకేతుడికేసి ఉడుంబుకేసి చూశాడు.
జయకేతుడు తల అడ్డంగా ఊపి, వీళ్ళు ఉడుంబు జాతి వాళ్ళు, వాళ్లను ఎలా శిక్షించాలో ఉడుంబే చెప్పాలి అన్నాడు. ఉడుంబు చేతులు జోడించి, అయ్యా, నా జాతి వాళ్ళు నన్ను చంపడానికి తగిన కారణం ఉన్నదని మీకు తెలిసిందే కదా, శిక్షించే పని లేదు, వదిలేయండి అన్నాడు. ఉడుంబు మాటలు ఆటవిక నాయకునికి ఆశ్చర్యంతో పాటు ఆనందాన్ని కలిగించినాయి. తమందరిని నిప్పుల్లో వేసి కాల్చి చంపమంటాడని భయపడ్డాడు అతడు. జాతిద్రోహి నరవ్యాఘ్రం అనుకునే ఉడుంబు వల్ల మీరు రక్షించబడ్డారు. నేనైతే నిలువునా నరికి జంతువులకు ఆహారంగా వెద్దును అన్నాడు యశపాలుడు కత్తి జులిపిస్తూ. నరవానర వృద్ధుడు ఆటవిక నాయకునితో, మీకు మాకు మధ్య శత్రుత్వ కారణమేం లేదు, వెళ్ళండి, వెళ్ళి జరిగిన నిజం మీ వాళ్లతో చెప్పండి, అనవసర గొడవలు వద్దు అన్నాడు. ఆటవిక నాయకుడు అలాగేనంత లూపి అనుచరులను వెంట పెట్టుకుని వెళ్ళాడు. యశపాలుడు నరవానర వృద్ధునితో, సమయానికొచ్చి మమ్మల్ని కాపాడారు, ఇంక మేం ఆ రసాయన భట్టు ఉండే ప్రదేశానికి పోతాం, మళ్ళీ ఎప్పుడో మిమ్మల్ని కలుస్తాం అన్నాడు. నరవానర వృద్ధుడు, ప్రభువుల్లారా, నా మనవి వినండి. ఆ రసాయన భట్టును దొరికించుకోవడానికి మీరు రహస్యంగా వెళ్తే వెళ్ళండి, కానీ అవసరం వచ్చినప్పుడు సహాయం చేయడానికి, నాకు వార్త చేరవేసేందుకు నా ఇద్దరు అనుచరులను తీసుకుపోండి అన్నాడు. యశపాల జయకేతులు అందుకు అంగీకరించారు. నరవానర వృద్ధుడు బలిష్ఠులైన ఇద్దరిని పిలిచి, ఈ యశపాల జయకేత ప్రభువుల గురించి మీకంతా తెలుసు కదా, వారి వెంట ఉండి వారికి సాయపడాలి, నిప్పుల్లో దూకమన్నా దూకాలి, తెలిసిందా అన్నాడు తన అనుచరులతో. ఆ నరవానర యువకులిద్దరూ సరేనని తలాడించారు. యశపాల జయకేతులు నరవానర వృద్ధుడి వద్ద సెలవు తీసుకుని బయలుదేరారు. ఒక అరగంట కాలం అరణ్యంలో నడిచిన తర్వాత నరవానరాలు కొంచెం ఆయాసపడుతూ యశపాల జయకేతుల ముందుకు వచ్చి, ప్రభువుల్లారా, ఏక బిగిని నేల మీద నడిచే ఓపిక త్రాణ మా జాతివారికి ఉండవు. కొంతసేపు చెట్ల కొమ్మల మీద ప్రయాణం చేస్తుంటే ఎంత దూరమైనా శ్రమ లేకుండా ప్రయాణించగలం అన్నారు. యశపాలుడు నవ్వి, అలాగే కాని మాకు కూతవేటు దూరంలోనే మీరుండాలి, దారిలో మనుషులు కనపడితే వచ్చి మాకు చెప్పాలి అన్నాడు. నరవానరాలు సరేనని గబగబా పోయి చెట్లెక్కి వాటి కొమ్మలు ఊడలు పట్టుకొని వేళ్లాడుతూ ముందుకు పోసాగారు. అలా కొంత దూరం పోగానే నరవానరాల్లో ఒకడు పైనున్న కొమ్మ మీది నుంచి దూకి, ప్రభువుల్లారా, ఇక్కడికి దగ్గరలోని ఒక ముసలాడు ఏవో వేళ్లు దుంపలు తవ్వుతూ వాటి మధ్య ఏవో ఆకుల్ని చూస్తూ చదువుతూ గొణుక్కుంటున్నాడు అని చెప్పాడు. యశపాలుడు నరవానరుడితో, వాడున్న చోటికి పద, నీ తోటివాడెక్కడా అన్నాడు. వాడు ముసలాడేటైనా వెళ్ళిపోతే వెంబడించేందుకు దాపులనున్న చెట్టు మీద కూర్చుని ఉన్నాడు అని చెప్పాడు. అది తెలివైన పనంటే అని నరవానరాన్ని మెచ్చుకొని ముసలాడున్న పొద దగ్గరకు వెళ్ళాడు. పొదల వెనుకున్న యశపాలుడు, ముసలాన్ని చూస్తూనే ఉడుంబు అద్దిరిపడి యశపాలుడితో, అయ్యా, వీడే ఆ రసాయన భట్టు నౌకరు అన్నాడు. యశపాలుడు మిగతా వాళ్లను అక్కడే ఉండమని ముసలాడు ఉన్న పొద వెనుక చేరి వాడు చేస్తున్నదేమిటో పరీక్షగా చూశాడు. ముసలాడు తానున్న చోటుకు కొంచెం దూరంలో దుప్పటిలాంటిది పరిచి వాటిలో ఏవో దుంపలు, వేళ్లు, ఆకులు కుప్పలుగా వేశాడు. ఒక తాళపత్ర గ్రంథాన్ని పట్టుకొని పత్రాలు తిప్పుతూ చదువుతున్నాడు. ఎంత ప్రయత్నించినా వాడేం చదువుతున్నాడో యశపాలునికి అర్థం కాలేదు. 2 నిమిషాల తర్వాత తాళపత్ర గ్రంథాన్ని విసుగ్గా క్రిందపడేసి, చిట్టివరగోగు తల్లి వేళ్లు రెండు తెమ్మంటాడు భట్టు. అసలు ఆ చిట్టివరగోగును ఇక్కడున్న ఇన్ని రకాల మొక్కల్లో గుర్తిస్తే కదా తల్లివేరునో పిల్లవేరునో తవ్వి తీయడానికి. చిచి, ఆ భట్టుకు మతేనాడో పోయింది అన్నాడు కోపంగా. యశపాలుడు అదే సమయంలో పొద వెనుక నుండి బయటకు వచ్చి వెనుక నుంచి ముసలాడి మెడ పట్టుకుంటూ, భట్టుకు మతేనాడో పోయింది, వాడు పెంచే ఆరుకాళ్ల ముసలికి కన్ను పోయింది, ఇది జగమంతా తెలిసిందేనే, మరోసారి చెప్పి లేనిపోని కంఠశోష ఎందుకు తెచ్చుకుంటావు అన్నాడు. యశపాలుడు చెయ్యి మెడ మీద పడగానే కెవ్వునరచి, ఆరుకాళ్ల ముసలి సంగతి నాకు తెలీదు, నేను సన్యాసం పుచ్చుకొని అడవుల్లో బతుకుతున్నవాణ్ణి, నన్ను చంపకు అన్నాడు. యశపాలుడు ముసలివాణ్ణి ఎత్తి నిలబెట్టి, ఒరే రసాయన భట్టు నౌకరు, నువ్వు నన్ను మోసం చేయలేవు. నీ యజమాని ఈ ప్రాంతాలు ఎక్కడైనా ఉన్నాడా? నిజం చెప్పు అన్నాడు. ఈలోగా జయకేతుడు ఉడుంబు అక్కడికి వచ్చారు. ఉడుంబు వస్తూనే, నేను నరవ్యాఘ్రాన్ని గుర్తుపట్టావా అడిగాడు పళ్ళు పటపట కొరుకుతూ. నరవ్యాఘ్రమా? నన్ను చంపకు, ఇదంతా చేసింది రసాయన భట్టు అన్నాడు గుడ్లు తేలవేసి రొప్పుతూ. ఉడుంబు ముసలాడి జుట్టు పట్టుకొని, నిన్నిప్పుడు చంపను, చంద్రోదయం అయ్యాక నేను నరవ్యాఘ్రంగా మారుతాను కదా, అప్పుడు నీ గొంతు కొరికి రక్తం తాగుతాను అన్నాడు. ఆ మాటలతో ముసలాడు ఆపాదమస్తకం వణుకుతూ ధబీమని కింద పడ్డాడు. యశపాలుడు అతన్ని లేపి కూర్చోబెడుతూ, నీకొచ్చిన ప్రాణభయం ఏమీ లేదు, కానీ మమ్మల్ని ఆ రసాయన భట్టు ఉండే భవంతికి తీసుకుపో. గుర్తుంచుకో, ముందుగా ఏదైనా హెచ్చరిక చేశావో నీ యజమానికి నువ్వు చచ్చినవాడి కిందే జమ అన్నాడు. నేను ఎలాంటి హెచ్చరిక చేయకుండా భట్టు ముందుకు తీసుకుపోయినా చచ్చినవాడి కిందే జమ, మీరు కాకపోతే భట్టు చంపేస్తాడు అన్నాడు. దానికి యశపాలుడు, అయితే ముసలాడా, నీ ఉద్దేశం మేమా రసాయన భట్టును ఏమీ చేయలేమనా అన్నాడు. మీరొక్కసారి అతనికి ఎదురైతే మీ పని ముగిసినట్లే. ఆ భట్టు మంత్రతంత్ర శాస్త్రాల్లో దిట్ట, దుష్టశక్తులు అతనికి పిలిస్తే పలుకుతవి అన్నాడు ముసలాడు. యశపాలుడు ఒక్క నిమిషం ఆలోచించి, ఒరే ముసలాడా, మమ్మల్ని నీ యజమాని భూతగృహం దగ్గరకు తీసుకుపో, అందులో జొరబడే సంగతి మేం చూసుకుంటాం. అట్లా చేస్తే ఇంకా కొన్ని గంటలైనా బతికుంటావు, లేదంటే ఇప్పుడే అంటూ కత్తిని వాడి కంఠానికి గురిచేశాడు.
సరే, మరో గంట కాలమైనా బతికి నా యజమాని చేతిలోనే చస్తాను అంటూ దారితీశాడు. యశపాలుడు నరవానరాలతో, మీరు చెట్ల మీద నుండి ఆ దుర్మార్గుడి భూతగృహం కనబడుతుందేమో చూడండి, ఏదైనా ప్రమాదం కనబడితే ముందుగా హెచ్చరించండి అని చెప్పాడు. నరవానరాలు వెంటనే చెట్ల మీద గెంతుతూ బయలుదేరారు. ముసలాడు దారితీయగా వారు కొంతసేపటికి రసాయన భట్టుండే భూతగృహ ప్రాంతానికి చేరారు. చెట్ల చాటు నుండి మొండి గోడలు వాళ్ల కళ్ళబడినాయి. ముసలాడు ఆయాసపడుతూ, అయ్యలారా, ఆ రసాయన భట్టు ఉండే భవనం, ఆ భవనానికి అన్ని వైపులా శిథిలావస్థలో ఉన్న ప్రహారీ గోడ ఉన్నది, చూడండి అన్నాడు. యశపాలుడు ముసలాడితో, నీతో పాటు మేం భట్టు కంటపడ్డామే అనుకో, అప్పుడేం జరుగుతుంది అని అడిగాడు. ముసలాడు ఒక్క క్షణం ఆలోచించి, మీ ఇద్దరి ముఖాలు భట్టు ఇంతకుముందెన్నడూ చూసి ఉండలేదు కనుక ఏమనుకుంటాడో చెప్పలేం. కానీ మీరు ఉడుంబు అని పిలిచే ఈ నరవ్యాఘ్రాన్ని చూస్తే మాత్రం తన రహస్యం తెలుసుకుని తనను చంపవచ్చారని గ్రహిస్తాడు. ఆ తర్వాతేం జరిగేది పరమాత్ముడు కెరుక అన్నాడు. యశపాలుడు ముసలాడి భుజం తడుతూ, ఒరే ముసలాడా, నువ్వు బుద్ధితో బృహస్పతివో మరెవరినో గుర్తుకు తెస్తున్నావు అని ఉడుంబు వైపు తిరిగి, నువ్వు ఈ దాపులనున్న చెట్ల కింద ఉండిపోగలవా? మేము ఆ భట్టు భూతగృహంలో ప్రవేశించిన తర్వాత వీలు వెంట వచ్చి నిన్ను తీసుకుపోతాం అన్నాడు. అలాగే చేయండి దొరల్లారా, కాని చీకటి పడి చంద్రోదయం కాకపూర్వమే నన్ను ఎక్కడో ఒక చోటికి చేర్చండి అన్నాడు ఉడంబు. వారు నడక సాగించి మరికొంత దూరం పోగానే రసాయన భట్టు నివసించే గృహం చుట్టూ ఉన్న శిథిలమైన గోడ కనిపించినాయి.